హాయ్, నమస్తే, welcome to VSK News TV. రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం మహిళల పథకం చాలా రాద్ధాంతమవుతుంది. రోజొక సంఘటనలు, రోజో రకమైనటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. రోజు సోషల్ మీడియాలో ఏదో ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. ఈరోజు ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. దివ్యాంగులు చీర కట్టుకొని వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు. వ్యంగ్యంగా రేవంత్ రెడ్డికి సందేశం పంపించారు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఉచిత బస్సు పథకం అయితే పెట్టారు, దాని తగినటువంటి బస్సుల ఒత్తిడి అంటే ట్రాఫిక్ ఒత్తిడికి మీరు బస్సులో పెంచలేదు. దానివల్ల మహిళలంతా కూడా రద్దీగా ఒకే బస్సులో కూర్చొని దాంట్లో వికలాంగులకు కేటాయించిన రిజర్వేషన్లో కూడా మహిళలు వెళ్తున్నారు. మాకు అవకాశం ఏమిటి, మా కోసం సపరేట్ బస్సులు ఇవ్వండి, లేదా మా సీట్లు మాకు కేటాయించేలా చూడండి అంటూ వాళ్ళ నిరసనని వినూత్నంగా వాళ్ళు చీరలు కట్టుకొని మహిళలుగా మారుతూ మహిళల రూపంలో వ్యక్తం చేశారు. మీకు మహిళలైతే గుర్తుంటుంది, ఆడవాళ్ళంటే నేను వింటావా అంటూ కూడా వ్యంగ్యంగా చెప్తున్నటువంటి ఒక వీడియో ఒకటి వైరల్ అవుతూ ఉంది. మొత్తం మీద ఉచిత బస్సు పథకం ఏ విధంగా వైఫల్యం చెందిందో మనం చూస్తూనే ఉన్నాం. ఈ ఉచిత బస్సు పథకం కానీ కాంగ్రెస్ వైఫల్యాలు మహారాష్ట్రలో స్పష్టంగా రిఫ్లెక్ట్ అయ్యి అట్టర్ ఫ్లాప్ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ. సో ఇక్కడ తెలంగాణ మోడల్గా చూపించింది అనుకుంటే మహారాష్ట్ర ఎన్నికల్లో ఖచ్చితంగా వైఫల్యం చెందింది. ఈ పథకాలలో మళ్ళీ పునర్సమీక్షించాల్సింది ఉంటుంది అని కూడా నిన్న కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే ఒకరు కోరారు. తెలంగాణలో కూడా ఈ పథకాల నుంచి విమర్శలు ఇస్తూ ఉన్నారు. రకరకాల అంటే మంత్రులు కూడా దాని మీద పెదవి విరుస్తూ ఉన్నారు. మళ్ళీ పునర్సమీక్షిస్తే కానీ వాళ్ళ భవిష్యత్తు ఉండదు అని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. మొత్తం మీద తెలంగాణలో పథకాల మీద మళ్ళీ పునర్సమీక్ష ఎట్లాగూ చేయాల్సిన అయితే ఉంది.